Hello guys, welcome back to one more mini vlog. నేను ఈరోజు వచ్చేసి పీతల కర్రీ చేస్తున్నాను అనమాట. మీలో ఎంతమందికి కర్రీ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇది మా మమ్మీ రెసిపీ అనమాట. మా మమ్మీకి ఎలా వండాలి అని అడిగితే కాల్లో చెప్పారు. సేమ్ యాజ్ it is follow అయిపోయాను. ఇలా చేస్తే కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. సో ఈ కడాయి వచ్చేసి నేను రీసెంట్గా అమెజాన్లో పర్చేస్ చేశాను. ఇది 2 to 3 persons వరకు సఫిషియెంట్గా సరిపోతుంది. ఇంకా ప్రాసెస్లోకి వచ్చేస్తే ఫస్ట్ మనం ఒక కడాయి పెట్టుకొని, సో మనకి ఎన్ని పీతలు ఉన్నాయి అని చెప్పేసి దాని వరకు మనం సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ 4 to 5 onions అయితే సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ అనేది త్వరగా వేగడానికి నేను ఇక్కడ సాల్ట్ అనేది వేస్తున్నాను అనమాట ఇందులోని. ఇది వచ్చేసి ఆశీర్వాద్ హిమాలయన్ పింక్ సాల్ట్, చాలా అంటే చాలా మంచిది. ఫ్రీక్వెంట్గా నేను ఇదే యూస్ చేస్తున్నాను అనమాట. సో వన్స్ అది బాగా ఆయిల్ ఆనియన్స్ మగ్గుతున్నప్పటికీ పెద్ద 2 టమాటాలు అయితే తీసుకున్నాను. పెద్దవి ఎందుకు హెవీ అయిపోతుందేమో అనుకున్నాను, బట్ అలా యాడ్ చేయడం వల్లనేమో కర్రీకి చాలా టేస్ట్ వచ్చింది. ఇక్కడ నేను 4 to 5 అనేది పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీ కదా, సో స్పైస్ లెవెల్స్ ఎక్కువగానే ఉండాలి, అప్పుడే నీచు వాసన అవి రాకుండా ఉంటుంది. సో అవన్నీ మగ్గడానికి నేను మూత పెట్టేశాను. అవన్నీ బాగా మగ్గిన తర్వాతకి ఆయిల్ ఇలా పైకి తేలుతుంది అనే స్టేజ్లో మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్క స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే ఫ్రెష్గా పట్టానమాట. ఇలా పట్టుకుని స్టోర్ చేసుకుంటే మాకు 1 వీక్ టు 10 డేస్ వరకు వస్తుంది. అంతకుమించి ఎక్కువ డేస్ నేను ఉంచాను, ఎందుకంటే మళ్ళీ ఆ ఫ్రెష్నెస్లో అరోమా అనేది పోతుంది. సో అందుకని నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుని ఆయిల్తో బాగా కలిపి ఆనియన్స్లో, సో ఒకసారి మొత్తం అంతా కలుపుకుని మళ్ళీ మూత పెట్టేసి అదంతా పట్టేలాగా ఒకసారి మగ్గించుకోవాలన్నమాట. సో వన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గిపోయి ఆయిల్ పైకి తేలుతున్న స్టేజ్లో మనం ఇక్కడ ఉప్పు, కారం, పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. దానికన్నా ముందు ఒక 4 to 5 brinjal అయితే యాడ్ చేసుకోవాలి. ఏవైనా చిన్న 4 వంకాయలు తీసుకుని ఇలా వేసుకుని కట్ చేసి వేసుకుంటే గ్రేవీ అనేది చాలా బాగా వస్తుందంట. డైరెక్ట్ పీతలు ఒకటి కూడా వండుకోవచ్చు, బట్ ఇలా వంకాయ యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది మా మమ్మీ చెప్పారు. సో అట్లనే వేసాను అనమాట. వంకాయలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాతకి దీంట్లో మనం ఒక 1.5 స్పూన్ వరకు పసుపు, తర్వాత కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం అనేది ఇక్కడ మీ స్పైస్ లెవెల్స్ బట్టి యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఒకళ్ళు ఎక్కువ తింటారు, ఒకళ్ళు తక్కువ తింటారు. అండ్ that summer కదా, కొంచెం చూసి యాడ్ చేసుకోండి. పీతల కర్రీ నార్మల్గా మా మమ్మీ చెప్పింది ఏంటంటే అది తింటే వేడి చేస్తుంది, మజ్జిగ అల్లాలు తాగాలి, బార్లీ కానీ అలా తాగితే సరిపోతుంది అని అన్నారు. నేను ఇక్కడైతే ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆడించిన కారం అయితే వేసాను. ఈ కారం మా మమ్మీ ఆడించి పంపించారనమాట. ఇది ఓన్లీ ఎండుమిరపకాయలు ఒక్కటే కాదు, దీంట్లో కొన్ని మసాలా ఐటమ్స్ కూడా వేస్తారు, లైక్ ధనియాలు, జీలకర్ర, ఓమటేలు, పసుపు కొమ్ములు, కరివేపాకు ఇవన్నీ వేసి ఆడిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. 6 మంత్స్ వరకు నాకు నిల్వ ఉంటుంది అనమాట. అండ్ తర్వాత దీంట్లో కొంచెం ధనియాల పౌడర్ యాడ్ చేయాలి.
నేను ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. సో ధనియాల పౌడర్ యాడ్ చేసిన తర్వాత అది కర్రీ అంతటికి బాగా పట్టేలాగా మనం కలుపుకోవాలి. ఎందుకు నేను ఇక్కడే ధనియా పౌడర్ ఇవన్నీ యాడ్ చేస్తున్నానంటే నెక్స్ట్ మనం పీతలు వేస్తాం ఇందులోకి. సో నేను క్లీన్ చేసిన పీతలు చిన్నవి ఒక 8 వరకు పంపించాను మమ్మీ, ఆ 8 అయితే యాడ్ చేస్తున్నాను. ఎందుకు ముందే మసాలా యాడ్ చేశానంటే పీతలకి ఆ కన్సిస్టెన్సీ అంతా పట్టాలి కదా, సో అప్పుడే దానికి టేస్ట్ అంతా వెళ్తుంది. వన్స్ మనం పీతలు అది వేసిన తర్వాతకి కనుక ఈ మసాలా ఐటమ్స్ వేస్తే అవి పైనే ఉంటాయి తప్ప గ్రేవీలోకి అబ్జర్వ్ అవ్వవు. సో వన్స్ ఒకసారి పీతలు వేసిన తర్వాత గ్రేవీ అంతా కూడా పీతలకు పట్టే విధంగా ఇలా విరిగిపోకుండా స్లోగా కలుపుతూ ఉండాలి. ఈ కర్రీ అంతా కూడా నేను హై ఫ్లేమ్లోనే చేశాను, బట్ ఎక్కడా కూడా అసలు కొంచెం కూడా అడగట్లేదు. ఈ కుక్వేర్ చాలా బాగుంది, కావాలంటే అమెజాన్లో ఉంది, లింక్ కావాలంటే కామెంట్ చేయండి, నేను ప్రొవైడ్ చేస్తాను. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే పీతలు కొంచెం సేపు ఆ గ్రేవీలో మగ్గాలన్నమాట. వన్స్ అవి కనుక మగ్గిపోయిన తర్వాతకి మనం ఓపెన్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు ఎంత వాటర్ కావాలంటే గ్రేవీ కోసం అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక హాఫ్ గ్లాస్ వరకు ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ యాడ్ చేసిన తర్వాతకి ఇక్కడ సాల్ట్ అనేది సరిపోయిందా లేదా, లేదంటే ఇంకా పడుతుందా అనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే వన్స్ కర్రీ అయిపోయిన తర్వాత లాస్ట్లో చెక్ చేస్తే మనం సాల్ట్ యాడ్ చేసినా అది వెంటనే కరగదనమాట, పీతల్లో ఉండిపోతుంది. సో that అప్పుడు టేస్ట్ అనేది మనకు తెలీదు. నెక్స్ట్ ఇందులో నేను గరం మసాలా యాడ్ చేశాను. ఆల్మోస్ట్ మన కర్రీ అయితే అయిపోతుందన్నమాట. గరం మసాలా యాడ్ చేసి మనం ఒకసారి కొత్తిమీర కొంచెం వేసుకుని మూత పెట్టేస్తే సరిపోతుంది. మీరు ఎప్పుడైనా నాన్ వెజ్లో పీతల కర్రీ తిన్నారా? మీకు ఇష్టమా కదా నాకు కామెంట్ చేయండి. సో వన్స్ ఇలా మసులుతున్నప్పుడే మనం కొత్తిమీర వేసుకోవాలి. అండ్ ఈ కొత్తిమీర వేసిన తర్వాత నేను దీంట్లో ఒక సీక్రెట్ మసాలా వేసాను అనమాట. దానివల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంది. కర్రీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చింది. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టు ప్లీజ్.